Hi, hello, నమస్తే, welcome back purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ ఆలూ రైస్ని సింపుల్గా టేస్టీగా ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ aloo rice మైల్డ్ స్పైసీగా టేస్టీగా చాలా బాగుంటుందండి. బ్యాచిలర్స్ కానీ లేదంటే లంచ్ బాక్స్లోకి చాలా ఈజీగా 20 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ aloo rice కోసం ఇక్కడ నేను ఒక కప్పు బాస్మతి రైస్ని తీసుకుంటున్నానండి. మీరు కావాలంటే ఇంట్లో వండుకునే రెగ్యులర్ రైస్నైనా తీసుకోవచ్చు. ఇప్పుడు వీటిని వాటర్ పోసుకొని 2-3 సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ వాటర్ పోసుకొని కనీసం ఒక అరగంట సేపు నానబెట్టుకోండి. అరగంట నానితేనే మనకి రైస్ పొడి పొడిగా బాగా వస్తుందండి, లేకుంటే సరిగ్గా రాదు, పలుకు పలుకుగా ఉంటుంది. అరగంట నానిపోయిన తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి నచ్చకపోతే 2 టేబుల్ స్పూన్ల ఆయిలే వేసుకోండి. ఇప్పుడు అందులోకి మీ దగ్గర ఉన్న స్పైసెస్ వేసుకోండి. ఇక్కడ నేను 2 యాలకులు, 2 లవంగాలు, ఒక స్టార్ ఫ్లవర్, 2 బిర్యానీ ఆకు కూడా వేసుకున్నాను. కొద్దిగా సాజీరా కూడా వేసుకున్నాను. అది ఫ్రై అయిపోయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిగడ్డని కట్ చేసుకొని వేసుకొని కారానికి తగినట్టుగా 3 లేదా 4 పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ ఉల్లిగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పు వేసుకోండి. జీడిపప్పు ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఒక నిమిషం ఇదంతా ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసుకున్న 2 బంగాళదుంప ముక్కల్ని వేసుకోండి. ఇక నేను బంగాళదుంప ముక్కల్ని కొద్దిగా పెద్ద సైజులో కట్ చేసుకున్నానండి. కావాలంటే మీరు కొద్దిగా చిన్నగానైనా కట్ చేసుకోవచ్చు. ఇది కొద్దిగా 2 లేదా 3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. బంగాళదుంపలు కొద్దిగా సాఫ్ట్గా ఫ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా కొత్తిమీర ఇంకా పుదీనాని కట్ చేసుకొని వేసుకోండి. వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే బాస్మతి రైస్ తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల వాటర్ వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఒక కప్పు బాస్మతి రైస్కి 3 కప్పుల నీళ్ళు కరెక్ట్గా సరిపోతుందండి, ఎలాంటి డౌట్ అవసరం లేదు. వేసుకున్న తర్వాత రుచికి తగినంతగా ఉప్పు వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్ని మరిగించుకోండి. వాటర్ ఇలా మరుగుతూ ఉంది కదా, ఇప్పుడు ఇందులోకి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఆల్రెడీ రైస్ నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఆ బాస్మతి రైస్ని వాటర్ వంపేసుకొని ఇందులోకి వేసుకొని అంతా ఒకసారి కలుపుకోండి. కలుపుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఇది కొంచెం దగ్గర అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఇది కొంచెం దగ్గర అయింది కదా. ఇప్పుడు మరొకసారి కలుపుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మళ్ళీ మూత పెట్టుకొని 5 లేదా 6 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను 6 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. చూడండి, రైస్ పొడి పొడిగా మంచిగా కుక్ అయిపోయింది. చూడండి, నేను చెప్పే కొలతల ప్రకారం చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా కొత్తిమీర చల్లుకొని అంతా ఒకసారి కలుపుకున్నారంటే వేడి వేడిగా aloo rice రెడీ అయిపోయింది. మైల్డ్ స్పైసీగా టేస్టీగా చాలా బాగుంటుందండి. జస్ట్ 20 నిమిషాల్లో అయిపోతుంది. పిల్లల లంచ్ బాక్స్లో కానీ లేదంటే లంచ్ హెల్తీగా టేస్టీగా క్విక్గా అయిపోవాలనుకున్నప్పుడు ఇది బెస్ట్ అని చెప్పొచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది, అందరికీ నచ్చుతుంది.
మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ క్విక్ రెసిపీస్ కోసం పూర్ణి యూట్యూబ్ ఎక్స్ప్రెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.